హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to J S Studies. Friends, మనం ఈ వీడియోలో విద్యా దృక్పథాలకు సంబంధించిన కొన్ని అబ్రివేషన్స్ ఉన్నాయి, ఇంపార్టెంట్ అబ్రివేషన్స్ ఉన్నాయి. ఎగ్జామ్లో వీటి అబ్రివేషన్స్ కూడా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది, గమనించండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనము విద్యా దృక్పథాలకు సంబంధించిన అబ్రివేషన్స్ అనమాట. అండ్ తెలుగులో కూడా తెలుగులో కూడా చెప్తాను చూడండి. ఇంగ్లీష్ అదే అట్ the same time తెలుగులో కూడా అడగడానికి అవకాశం ఉంది కాబట్టి పక్కన తెలుగులో కూడా నేను మెన్షన్ చేయడం జరిగింది, గమనించండి ఫ్రెండ్స్. నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో వచ్చేసి మనము వేద కాలంలో విద్య, జైన కాలంలో విద్య, బౌద్ధ కాలంలో విద్య అండ్ ఇస్లామిక్ కాలంలో విద్య గురించి మనం ఆ టాపిక్స్ అన్నీ చెప్పుకున్నాం కదా. అవన్నీ ఆ కాలాల సం ఆ కాలంలో సంబంధించిన విద్యలన్నీ మొత్తం ఒక నోట్స్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియో అది వస్తుంది అనమాట. నెక్స్ట్ వీడియో అది మిస్ కాకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ ఈ వీడియోలో ఇవి ఈ అబ్రివేషన్స్ అనేది డిస్కషన్ చేసుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఎస్సీఈఆర్టీ. ఎస్సీఈఆర్టీ మీనింగ్ అబ్రివేషన్ ఏంటంటే National Council National Council of Educational Research and Training. National Council of Educational Research and Training, జాతీయ విద్యా పరిశోధన మరియు శిక్షణా మండలి. Next one S C E R T. S C E R T అంటే State Council of Educational Research and Training. State Council of Educational Research and Training, తెలుగులో రాష్ట్ర విద్యా పరిశోధన మరియు శిక్షణా మండలి. ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లైక్ చేయకుండా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎన్సిటిఈ. ఎన్సిటిఈ అంటే National Council for Teacher Education. N C T E అంటే National Council for Teacher Education, తెలుగులో జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి. Next one A I C T E. A I C T E అంటే All India Council for Technical Education. A I C T E abbreviation ఏంటంటే All India Council for Technical Education, తెలుగులో అఖిల భారత సాంకేతిక విద్యా మండలి. నెక్స్ట్ సిసిఆర్టి. సిసిఆర్టి అంటే Centre for Culture Research Resource and Training. Central for Culture Resource and Training, సాంస్కృతిక వనరుల శిక్షణా కేంద్రం. సిసిఆర్టి అంటే Central for Culture Resource and Training, సాంస్కృతిక వనరుల శిక్షణా కేంద్రం. Next one U G C. U G C చూడండి, U G C University Grants Commission. University Grants Commission తెలుగులో విశ్వవిద్యాలయ నిధుల సంఘం. తెలుగులో ఏమంటారంటే విశ్వవిద్యాలయ నిధుల సంఘం. నెక్స్ట్ సిఐఈఎఫ్ఎల్.
సిఐఈఎఫ్ఎల్ అంటే Central Institute of English and Foreign Languages. C I E F L F L అంటే ఏంటంటే Central Institute of English and Foreign Language. గత డిఎస్సిలో ఈ అబ్రివేషన్ అనేది అడగటం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ సిఏబిఈ. సిఏబిఈ అంటే Central Advisory Board of Education. C A B E అంటే Central Advisory Board of Education, తెలుగులో కేంద్ర విద్యా సలహా మండలి. Next one N I E P A. N I E P A అంటే National Institute of Educational Planning and Administration. N I E P A అంటే National Institute of Educational Planning and Administration, తెలుగులో జాతీయ విద్యా ప్రణాళిక మరియు నిర్వహణ సంస్థ. నెక్స్ట్ డైట్. డైట్ అంటే District Institute of Education and Training. DIET అంటే District Institute of Education and Training, జిల్లా విద్యా శిక్షణా సంస్థ. నెక్స్ట్ ఎస్ఆర్సి. ఎస్ఆర్సి అంటే State Resource Centre. State Resource Centre, రాష్ట్ర వనరుల కేంద్రం అని అర్థం తెలుగులో. ఎంఆర్సి అంటే మండల్ రిసోర్స్ సెంటర్, తెలుగులో మండల వనరుల కేంద్రం అని అర్థం. నెక్స్ట్ సిఐఈటి. సిఐఈటి అంటే Central Institute of Educational Technology, తెలుగులో కేంద్ర విద్యా సాంకేతిక సంస్థ అన్నమాట. సిఐఈటి అంటే Central Institute of Educational Technology, కేంద్ర విద్యా సాంకేతిక సంస్థ. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.